హాయ్ అండి.
హాయ్ అండి.
Jogi Ramesh ఈయన ఒక పెద్ద బూతుల మంత్రి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఈ బూతుల మంత్రి ఈయన రౌడీల్ని రౌడీ షీటర్లు వేసుకొని కొన్ని వందల మందిని వేసుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడు. చంద్రబాబు నాయుడు గారిని కొడతా ఏంటి, ఆయన ఇంటి మీదకి వెళ్ళి ఆయన కొడతాడంట. చంద్రబాబు నాయుడు గారిని కొట్టడం కాదు, ఆ గేటు దాకా వెళ్ళి గేటు తీసుకుని లోపల అడుగు పెట్టుంటే ఈడంతు మొత్తం డెబ్బై తొమ్మిది లక్షల మంది టీడీపీ కార్యకర్తలు చూసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వీడు వెళ్తే వీడి ఇంటి మీదకి టీడీపీ కార్యకర్తలు ఎనభై లక్షల మంది వెళ్ళలేరా? ఎనభై లక్షల మంది వెళ్ళలేరా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీని సర్వనాశనం చేశారు రాష్ట్ర ప్రజలు, టీడీపీ కార్యకర్తలు కసిగా పనిచేశారు, ప్రాణాలకు తెగించి పనిచేశారు. అటువంటిది Jogi Ramesh కనుక చంద్రబాబు నాయుడు గారి ఇంటి గోడ మీద ఒక ఇటుకని తీసినా కూడా, చంద్రబాబు నాయుడు గారిని కొట్టడం తర్వాత విషయం, ఆయన ఇంటి గోడ మీద ఒక్క ఇటుకని వీడు టచ్ చేసినా కూడా వీడి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిపేసేవాళ్ళు టీడీపీ కార్యకర్తలు. బాబు గారు చెప్పినా వినేవాళ్ళు కాదు. అటువంటి పరిస్థితి. అటువంటి దుర్మార్గుడు వీడి మీద, వీడి మొత్తం కుటుంబం మీద పోలీసులు కేసు, సిఐడి కేసు నమోదు చేసింది. ఇప్పుడు అది దేని గురించి ఏంటి, దాని గురించి ఏం చెప్తారు మీరు?
అసలు మొదటగా ఈ Jogi Ramesh అనే వ్యక్తి ఎవరండి రాష్ట్రంలో? ప్రజలు తెలుసా అసలుకి? వీళ్ళంతా ఏ విధంగా ఏదో ఫేమస్ అయిపోయారు, పబ్లిసిటీ తెచ్చుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, పవన్ కళ్యాణ్ని తిట్టడం, ఏదో తిట్టడాన్ని బట్టించి ఫేమస్ అయిన వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఈరోజు ఈయన అంటాడు చంద్రబాబు నాయుడు గారి మీద ఇంటి మీద దాడికి వెళ్తారంట, ఒకసారి వాళ్ళ జగన్ ఆదేశిస్తే అంట. మరి ఈరోజు ఈరోజు వాళ్ళ జగన్ అన్న లేడు, మరి ఏం లేడు, ఆదేశిస్తే ఎక్కడికి వెళ్తాడు వెళ్ళమనండి. ఈరోజు ఆయనకు ఆలోచన వచ్చినా కూడా, ఇప్పుడే కాదు గతంలో కూడా గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అడ్డుపడలేదా? ఈయన కారు మీద దాడి చేయలేదా? ఏది వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడే గడిచిన ఐదేళ్లలోనే. అదే ఇప్పుడు రమ్మనండి ఈసారి.
వీడు అసలు రెండు నెల రోజుల నుంచి
ఎన్ఎస్జి అసలుకి ఎన్ఎస్జి కమాండోస్ కూడా కాదండి, ఎన్ఎస్జి కమాండోస్ దాకా కూడా కాదు, ఆ ఏదైతే ప్రహరీ గోడకు ముందు ఎంటర్ అయ్యేలోపు అయిపోతాడు.
ఎన్ఎస్సీ కమాండర్స్ కనుక ఈయన్ని చూశారంటే పెట్టను కాల్చినట్టు కాల్చి పారేస్తారు ఈయన్ని.
వాళ్ళు ఒక్క రౌండ్ షూటింగ్, బుల్లెట్ షూటింగ్ చేసినా కూడా ఇతని మీద బాడీలో ఒక్క పీస్ కూడా ఉండదండి ఎవరి మీదైనా కూడా.
రెండు మూడు వందల బుల్లెట్లు దిగిపోతాయి ఆడి బాడీలో, ఉండదు.
అనుక్షణం కంటికి కాపలాగా కాస్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద పేద ప్రజలకున్న ప్రేమ, రాష్ట్ర ప్రజలకున్న ప్రేమ, వాళ్ళందరూ కూడా ఏకమైతే ఎవరండి అసలుకి Jogi Ramesh? ఈరోజు Jogi Ramesh స్థాయి ఏంటి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఏంటి? ఈరోజు అటువంటి వ్యక్తులకైనా మంత్రి పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ కూడా ఉసిగొలిపాడు ప్రతిపక్షాల మీదకి. తిరిగి చూస్తే ఏమైంది ఈరోజు? మంత్రి అని చెప్పుకున్నానికి ఒక్కడు కూడా లేడు. మంత్రిగా జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసిన వాళ్ళు ఎవరైనా గెలిచారు ఈరోజు?
కౌంటింగ్ రోజు నుంచి వీడు అసలు మళ్ళీ ఇప్పటి వరకు కనపడలేదు, ఎక్కడ ఎక్కడ కనపడలేదు, పారిపోయాడు.
ఒక్కసారి కూడా అసలు ఒక ప్రెస్ మీట్ కాదు, ఒక విజువల్స్ కూడా కనపడిన పరిస్థితి లేదు.
లేదు.
ఏమైపోయాడు? ఎగిరెగిరి మాట్లాడాడు కదా, చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడాడు కదా. ఈరోజు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఈరోజు అక్కడెక్కడో పెరలో దాంతే వచ్చి ఇక్కడ పెనమలూరులో పడ్డాడు. పెనమలూరులో జనాలు దాంతే ఇప్పుడు అడ్రస్ కూడా లేడు. ఈరోజు పెడన నుంచి పెనమలూరుకి వేసారు ఇవన్నీ.
ఎస్, అవును, పెడనోడు కూడా కాదు వీడు, విడాది అక్కడ మైలవరం నుంచి వచ్చాడు,
పెనమలూరు ప్రజలు తెలియదు అంటారా ఎవరేంటో? గతంలో పోటీ చేసిన స్థానం ఎమ్మెల్యే గెలిచిన స్థానం పెడన, అక్కడి నుంచి అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి పెనమలూరులో వేశారు.
పెడన. అసలు మైలవరం నుంచి తెచ్చి పెడనలో వేశారు వేశారు
జనాలు ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడో పడేశారు.
అవును అవును.
అంతే కదండి వాస్తవం చెప్పుకుంటే. ఈరోజు ఇతని విషయంలో ప్రధానంగా సిఐడి చేస్తున్న ఆరోపణలు కానీ, సిఐడి బుక్ చేసిన కేసులు ఏంటంటే, అగ్రిగోల్డ్ అనేటువంటి ఒక సంస్థ ఏ విధంగా చిన్న సామాన్య పేద ప్రజల దగ్గర నుంచి డబ్బు సేకరించి బోర్డు తిప్పేసి సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలకు టోకరా పెట్టిందో చూశారు. అప్పట్లో బాధితులందరికీ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది.
చాలామంది చనిపోయారు కూడా అప్పుడు సూసైడ్లు చేసుకొని.
చాలామంది చనిపోయి ప్రాణత్యాగాలు కూడా చేశారండి.
అవును, అగ్రిగోల్డ్ బాధితులు.
పాప బాధలు తట్టుకోలేక, ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక చనిపోయిన వ్యక్తులు ఉన్నారు, రోడ్డున పడ్డ వ్యక్తులు ఉన్నారు, ఇప్పటికి కూడా కోలుకునేటువంటి వ్యక్తులు ఉన్నారు.
అవును
అటువంటి పేద ప్రజలకు మోసం చేసిన దాని గురించి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్న హయాంలో వాళ్ళకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. కొంతమంది చెక్కులు కూడా పంపించడం జరిగింది కొంతమేర మందికి. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఏదైతే అగ్రిగోల్డ్ సంస్థ ఏం చేసిందంటే పేదల డబ్బులు సేకరించి పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ, ప్రత్యేక హైదరాబాద్లోకి తెలంగాణలో సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో స్థలాలు, వెంచర్లు పెట్టుబడి పెట్టడం జరిగిందండి. రోజు ఆ భూములన్నింటినీ, అగ్రిగోల్డ్ భూములన్నింటినీ ప్రభుత్వం సేకరించిందండి. ప్రభుత్వం సేకరించి పేద ప్రజలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో పక్కన పెట్టింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. అటువంటి భూముల్ని మార్కెట్లో కొన్ని కోట్ల విలువ చేసే భూముల్ని Jogi Ramesh అనే వ్యక్తి అధికారాన్ని అడ్డుపెట్టుకొని, మంత్రిత్వ శాఖను అడ్డుపెట్టుకొని కేవలం లక్షల్లో కొనేశాడు భూములన్నీ కూడా.
అవును,
కోట్ల ఖరీదైన విలువైన భూముల్ని లక్షల్లో కొనుగోలు చేశారు నామమాత్రపు రేటుకి.
ఓకే,
అటువంటిది అసలు పేద ప్రజల సొమ్ము తిన్న వ్యక్తి ఎవరైనా బాగుపడతారండి?
ఎస్,
అటువంటి పెద్ద కొన్ని వేల కోట్ల రూపాయలు స్కామ్ చేయడం జరిగిందని చెప్పేసి ఆయన పేరు మీద, బినామీల మీద, ఆయనకు సంబంధించిన బినామీ వ్యక్తుల మీద ఆ భూములన్నీ రిజిస్టర్ అవ్వడం చూసి సిఐడి వ్యక్తులు ఆశ్చర్యపోయారు. ప్రభుత్వానికి సంబంధించిన భూములు లేదా అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి భూములు ఒక ప్రైవేట్ వ్యక్తికి ఎలా వస్తాయి? అదే క్వశ్చన్ మార్క్ ఇక్కడ. అంతగా ఏ విధంగా ఎంకరేజ్ చేశారు? ఇటువంటి తప్పులు చేసిన వ్యక్తి ఖచ్చితంగా జైల్లో ఉండాలి, ప్రజల సొమ్ముతో ఉన్న వ్యక్తి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఈరోజు సిఐడి ఆయన మీద కేసు బుక్ చేసి ఆస్తులన్నీ జప్తు చేసే క్రమంలో ఉంది.
ఓకే
సో ఇది సిఐడి చేసినటువంటి ఆరోపణలు ఆయన మీద కేసు బుక్ చేసి తదితరంగా అరెస్ట్ చేసే పరిణామాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓకే. ఆయన కుటుంబ సభ్యుల మీద అన్నారు కేసు.
ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళ కొడుకున్నారు కదండి, వాళ్ళ కొడుకు పూర్తిగా ఈరోజు చంద్రబాబు నాయుడు మీద కావచ్చు, ప్రజలు సంబంధించి కావచ్చు, ఎన్నో విమర్శలు చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు వీళ్ళ కొడుకు గారి పాత్ర కూడా ఉందని చెప్పేసి వాదనలు వినిపిస్తూ ఉన్నాయి.
ఓకే
అందులో భూములు కొన్ని మేరకు వాళ్ళ కొడుకు గారి పేరు మీద ఉన్నాయని చెప్పేసి కూడా సిఐడి ఆరోపణలు చేసింది.
ఓకే
సో ఈ విధంగా వాళ్ళ బంధువులు సంబంధించి కూడా ఇలా ప్రతి ఒక్కరికి సంబంధించి కూడా ఆస్తులు కూడబెట్టుకున్నారు. అధికారం ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆర్థికంగా ఏమేం చేయాలో ఆర్థిక నేరాలన్నీ కూడా చేశారు, అవన్నీ ఆధారం ఉన్నాయని చెప్పి సిఐడి చెప్పింది. అందులో భాగంగానే కేసులు బుక్ చేశారని చెప్పేసి అర్థమవుతా ఉంది.
ఓకే. మొత్తం అయితే జోగి, జోగి కొడుకు, ఆయన భార్య పేరు మీద కూడా ఆస్తులు ఉన్నాయని చెప్పి ఒక కథనం ఉంది.
వాళ్ళ భార్య కాదు. ఇంకా అదైతే మీడియాలో వస్తున్నమాట అండి, వాస్తవమే. బట్ దాని మీద ఎంతవరకు అధికారికంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి సిఐడి నిజాలు చెప్పాల్సి ఉంది
సో ఇప్పుడు సిఐడి కేసు చాలా తీవ్రంగా విచారణ చేస్తున్నారు. త్వరలో ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసే ఆలోచనలో ఉన్నారు. సో దాని పరిక్ర పరిణామ క్రమంలో జోగి రమేష్ని, ఆయన కొడుకుని, ఆయన భార్యని ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తారని చెప్పి వార్తా కథనం ఒకటి మీడియా వర్గాల్లో సంచలనంగా వినిపిస్తుంది. చూద్దామండి, Jogi Ramesh కుటుంబాన్ని అందరినీ జైల్లో చూడాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ప్రత్యేకంగా ఈ అగ్రిగోల్డ్ బాధితులు ఎవరైతే అగ్రిగోల్డ్కి డబ్బు కట్టి ఉన్నోళ్ళు, ఆ డబ్బు కట్టించిన ఏజెంట్లు, వీళ్ళందరూ కూడా Jogi Ramesh కుటుంబాన్ని మొత్తాన్ని, ఆయన్ని, ఆయన భార్యని, ఆయన కొడుకుని మొత్తాన్ని జైల్లో చూడాలనే కోరికతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నారు వాళ్ళందరూ. మనం కూడా బాధితుల తరపున ప్రభుత్వాన్ని కోరుకుందామండి, వీళ్ళని కఠినంగా శిక్షించి ఆస్తులన్నీ అమ్మి ఆ డబ్బుని పేద ప్రజలు ఎవరైతే అగ్రిగోల్డ్లో బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ పంచాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి విన్నపం చేస్తున్నాం.
ఖచ్చితంగా.